Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము జనవరి నుండి మామూలుగా సంవత్సరాంతము వరకు కూడా, అంటే డిసెంబర్ వరకు కూడా పన్నెండు రాసుల వాళ్లకు ఎలా ఉంటుంది అనేటువంటి విషయముగా ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. అంటే మామూలుగా ఉగాది పండుగకు కదా చెప్పాలి, పంచాంగ శ్రవణం అనేటువంటిది చెబుతాము. పన్నెండు రాసుల వాళ్లకు ఎలా ఉంటుంది, ఏమిటి వాళ్ళ యొక్క ఆదాయ వ్యయాలు ఏమిటి, రాజపూజ్యత అవమానాలు ఏమిటి, దోష పరిహారాలు ఏమిటి, ఎలా చేసుకుంటే ముందుకు వెళ్ళగలరు, ఏమి పరిహారాలు చేసుకుంటే యోగవంతముగా ఉంటుంది, ఆ సంవత్సరము అనుకూలత ఎవరికి, అనానుకూలత ఎవరికి, ఏ ఏ విషయాలలో యోగము ఉంటుంది, ఏ విషయాలలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి అనేటువంటిది కూలంకుశముగా సహజముగా మామూలుగా రెండు వేల ఇరవై మా ఇరవై నాలుగు ఉగాది పండుగ నాడు తెలుసుకోవటం అనేటువంటిది సాంప్రదాయం మనకు. అయితే మరి ముందుగానే ఎందుకు చెప్తున్నారు అంటే, మరి ఎంతో కొంత రేపు సంవత్సరం ఎలా ఉంటుంది, ఏది ఎన్ని మాట్లాడినా రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఫస్టు అంటే ఆంగ్ల సంవత్సరమే అయినా కూడా మనమైతే డేట్ వేయడం అనేటువంటిది చేస్తున్నాం కదా. ఆ సూచిస్తున్నప్పుడు శుభసూచకముగా కొన్ని కొన్ని కొంతమందికి చాలా వరకు యోగవంతముగా ఉంది కాబట్టి కొన్ని విషయాలు చెబితే బాగుంటుంది అని అనేటువంటి దాని వలన సూచనప్రాయముగా తెలియచేయటానికి ముందుకు వచ్చాం. ఉగాది పండుగ నాడు ఎలాగో కూలంకుశముగా ఆమూలాగ్రముగా తెలియజేయడం జరుగుతుంది. కానీ అసలు ఓరల్గా ఎలా ఉంటుంది, రేపు సంవత్సరం ఎలా ఉంటుందో ఏమో అనేటువంటి ఆందోళన ఎటువంటి ఇది లేకుండా ఉండటము కోసము ఈ ద్వాదశ రాసుల వాళ్లకు కూడా ఎలా ఉంటుంది అనేటువంటి విషయముగా కొన్ని కొన్ని విషయాలు మనము చెప్పుకుందాం. అందులో భాగంగా ఇక పన్నెండు రాసుల వాళ్లకు ఎలా ఉంటుందో ఇప్పుడు మనము తెలియజేసుకుంటున్నాను, తెలియజేస్తాను వినండి. ధనుస్సు రాశి వాళ్లకు ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము చాలా అంటే చాలా బాగుంది. ధనుస్సు రాశికి అధిపతి అయినటువంటి గురువు మేషములో ఉండేటువంటి దాని వలను, స్వచ్ఛగతుడై ఉండేటువంటి దాని వలను, రాహువుతో కలిసి ఉండి కొంతకాలం ఇప్పుడు రాహువు మీనములోకి వచ్చినటువంటి దాని వలన గురువు స్వచ్ఛగతుడై ఉన్నాడు కాబట్టి తప్పకుండా గురువు ఇచ్చేటువంటి యోగాలు మీకు తప్పకుండా ఇస్తాడుగాక.
అనూహ్యముగా మీకు ఒక జీవితంలో ఒక మలుపు తిరగబోతూ ఉన్నది అనేటువంటిది సుస్పష్టము. తప్పకుండా మీరు అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేసుకోగలుగుతారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీ దూరముగా ఆలోచన చేసేటువంటి శక్తి, జ్ఞానం మీకు పెరుగుతుంది. అలాగని దైవారాధన అనేటువంటిది చాలా అవసరము. దైవాన్ని నిరంతరము ఆరాధించాల్సినటువంటి అవసరము ఉన్నది. తప్పకుండా అది చెయ్యండి, మేలు జరుగుతుంది. తర్వాత మీరు ఎంతోమందికి సహకారం అందించేటువంటి విధానముగా మీ యొక్క ఇది ఉండబోతూ ఉన్నది. అలాగే విద్యార్థిని విద్యార్థులకు చాలా అనుకూలముగా ఉన్నది. శుభకార్యాలు చేయడం చేస్తారు. ఇంట్లో అనూహ్యమైనటువంటి ఖర్చులు కొన్ని పెరగడం అనేటువంటిది జరుగుతుంది. దాని వలన రాబడి తక్కువ ఉంది, పెరగడమేమో అయిపోతుంది, ఖర్చు ఉన్నదేమో ఏమి చెయ్యాలి అని అనుకుంటున్న సమయంలో ఎవరో ఒకరు వచ్చి మీకు ఉపకారం చేయటం అనేటువంటిది జరగబోతున్నది మీకు గురు ధనుర్రాశి వాళ్లకు. కనుక విద్యార్థిని విద్యార్థులకు యోగవంతముగా ఉన్నది. వ్యాపారం చేసుకునేటువంటి వాళ్లకు అత్యంత అనుకూలముగా ఉన్నది. సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు పదవి మిమ్మల్ని తప్పకుండా వరించే విధముగా ఉండబోతూ ఉన్నది అని తెలియజేస్తూ జయోస్తు. అయ్యప్ప స్వాములు ఎంతో శ్రద్ధతో భక్తితో దీక్ష, అయ్యప్ప దీక్ష అనేటువంటిది ఒక దీక్ష తీసుకొని చాలా కఠోరమైనటువంటి దీక్షగా దాన్ని జాగ్రత్తగా చేస్తూ అయ్యప్ప స్వామి అనుగ్రహము పొందాలి అనేటువంటి భావనతో ప్రతి సంవత్సరము కూడా అయ్యప్ప మాల వేసుకునేటువంటిది చూస్తూ ఉన్నాం అందరము కూడా. కానీ రోజు రోజుకు అయ్యప్ప భక్తులు పెరుగుతున్నారు కానీ ఎక్కడా తగ్గడం లేదు. అది అయ్యప్ప స్వామి యొక్క గొప్పతనముగా భావించాలి. అటువంటి చోట అయ్యప్ప స్వాములందరూ కూడా ఇరుముడు కట్టుకొని ఒకేసారి కన్యస్వామి, బాలస్వామి, మరి అయ్యప్ప స్వామి, గురుస్వాములు అని ఇలా అందరూ కూడా ఒక్కసారిగా వెళ్ళినప్పుడు గుంపులు గుంపులుగా అక్కడ తోపులాటలు, ఇబ్బందులు అవి ఇవి జరుగుతూ ఉన్నాయి. దీక్ష ఎలా అయితే సం తప్పకుండా చాలా శ్రద్ధగా చెయ్యాలి అని అనుకుంటున్నారో మీరందరూ కూడా అయ్యప్ప స్వాములందరూ కూడా జాగ్రత్తగా స్వామివారి దగ్గరికి వెళ్ళి అక్కడ స్వామివారికి ఇరుముడి మొక్కు అది తీర్చుకొని పంబానదిలో స్నానము అది చేసి స్వామివారి పద్దెనిమిది మెట్లు ఎక్కి స్వామివారికి అభిషేకము నెయ్యాభిషేకము చేసుకొని కన్నులారా స్వామిని దర్శించి ఆయన అనుగ్రహము పొంది అంతే సంతోషముగా యథావిధిగా ఇంటికి శ్రద్ధగా తిరిగి రావాలి అనేటువంటి కోరికతో అందరూ నెమ్మదిగా వెళ్ళండి. హడావిడి హడావిడి పడకుండా అయ్యప్ప స్వాములు తోటి అయ్యప్ప స్వాములు అని అక్కడ తోసుకోకుండా జాగ్రత్తగా ఒక క్రమశిక్షణతో ఒక పద్ధతి ప్రకారముగా అయ్యప్ప స్వాములు ఇప్పటికే చాలా వరకు పాటిస్తూ ఉన్నారు. నిజానికి అయ్యప్ప స్వామి దీక్ష మాల వేసుకున్నారు అని అంటేనే ఎలాగైనా సరే స్వామి అనుగ్రహము పొందాలి అనేటువంటి తపనతో మాల వేసుకుంటున్నారు. ఊరికే ఏదో వేసుకోవడం లేదు ఎవరిని చూసినా. అందుకని ప్రతి అయ్యప్ప స్వామి కూడా సంతోషముగా ఈ ప్రాంతము ఆ ప్రాంతము అనేటువంటిది కాకుండా నా యొక్క విన్నపము ఏమిటి అంటే అయ్యప్ప స్వాములందరికీ కూడా అందరూ అయ్యప్ప స్వామి దేవాలయానికి కేరళ వెళ్ళి స్వామి దర్శనము చేసుకొని అంతే క్షేమముగా ఇంటికి తిరిగి వచ్చి పిల్లాపాపలతో సంతోషముగా సుఖ సంతోషాలతో ఉండాలి అనేటువంటిది కోరుకుంటూ జయోస్తు.